హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఐస్ క్రీమ్ అండి, కుల్ఫీ ఐస్ క్రీమ్. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఎంజాయ్ చేయచ్చు, అంతే చాలా బాగుంటుందండి. పిల్లలు బండి వింది కావాలని అడగనే అడగరు. ఇంట్లో ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేయచ్చు, అంత బాగుంటుంది. దీన్ని తప్పక తయారు చేసుకోండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. మనం ఒక గిన్నె తీసుకొని అందులో నేను అర లీటర్ పాలు వేసుకుంటున్నా. అర లీటర్ పాలతోటి చేస్తున్నా. ప్యూర్ మిల్క్ అయితే మనకు ఐస్ క్రీమ్ అన్నది చాలా టేస్టీగా వస్తుంది. ప్యూర్ మిల్క్ తీసుకోండి, పాకెట్ పాలైనా మంచిదే, గేదె పాలైనా మంచిదే, కానీ ప్యూర్ మిల్క్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అవన్నీ మనం పాలన్నీ కాసుకోవాలి కొంచెం చిక్కగా అయ్యేదాకా. ఇప్పుడు వేరే గిన్నెలో 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏదైనా 2 స్పూన్లు వేసుకోండి. అట్లనే 2 స్పూన్ల దాకా పాలు వేసుకోండి. వేసుకొని పౌడర్ అంతా అట్లా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. మనకు పాలు చూడండి కొంచెం చిక్కగా అయినాయి కదా. ఇప్పుడు అవంతా పాలని కలుపుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న అందులో వేసుకోవాలి. అంటే కస్టర్డ్ పౌడర్ కానీ కార్న్ఫ్లోర్ కానీ అన్న కదా, నేను కార్న్ఫ్లోర్ కలుపుకున్నా అండి. అది కలిపింది ఒకసారి కలుపుకొని మనం పాలల్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఒక చిన్న రోలు ఉంటుంది కదా, దాంట్లో ఒక 5-6 జీడిపప్పులు, 5-6 బాదములు, ఒక 2 ఇలాక్షీలు వేసి దాన్ని మెత్తగా దంచుకోవాలి. మీరు మిక్సీ పట్టుకున్నా పర్లేదండి, నేనైతే చిన్న రోట్లో దంచుకున్నా. ఇప్పుడు దాన్ని పక్కకు ఉంచుకొని ఇప్పుడు మనం పాలన్నీ చిక్కగా అయినాయి కదా, దాంట్లో ఒక్క 3 టేబుల్ స్పూన్ల చక్కెర వేసుకోండి. మనకు స్వీట్ అన్నది కరెక్ట్ సరిపోయిద్ది. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే ఇంకో స్పూన్ దాకా వేసుకోవచ్చు, కానీ 3 స్పూన్లు అయితే కరెక్ట్గా స్వీటు బాగా ఉంటుంది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అంతా అట్లా దంచుకోవాలి. దంచుకున్నాక దాన్ని పాలల్లో వేసుకోవాలి. చూడండి, మనం కస్టర్డ్ పౌడర్ వేసినాక పాలు కొంచెం చిక్కగా అవుతాయి కదా, అవి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి అదంతా కలుపుకోవాలి. చూడండి, మనకు పాలు అన్నది ఆ చిక్కగా అయితే సరిపోద్ది. డ్రై ఫ్రూట్స్ పొడి వేసుకున్నాక ఒక్క 2 నిమిషాలు అట్లా కాసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు పాలన్నీ చిక్కగా అయినాయి. చల్లారి ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుంది. ఇప్పుడు దాన్ని అంతా ఒక్కసారి కలిపేసుకొని మనకు మీ ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ కానీ మీగడ కానీ ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని కొంచెం చల్లారించుకోవాలి. అంటే మనకు తోటలు చల్లారాలి. చల్లారినాకనే అవి దాన్ని మన కులిపి మోళ్ళు ఉంటాయి కదా, అందులో వేసుకోవాలి. ఇట్లాంటి కులిపి మోళ్ళు లేకపోతే మీరు టీ గ్లాసులో సుతం పెట్టేసుకోవచ్చు. చూడండి, ఆ మూలలు వస్తాం మనం పూర్తిగా రెండుగా వేసుకోవద్దు, ఒక్క చారణ మంతు వెళ్తుంచుకోవాలి కొంచెం. ఇప్పుడు సిల్వర్ కవరు అట్లా మనం పైనుంచి పెట్టేసుకోవాలి. మీ దగ్గర ఇటువంటి కవర్ సిల్వర్ లేకపోతే మామూలుదైనా అట్లా పెట్టుకోవచ్చు. పెట్టుకున్నాక నైస్ బట్టి కొంచెం హోల్ చేసుకోవాలి మనకు స్టిక్ పట్టడానికి. చూడండి, అట్లా పెట్టేసుకొని అన్నీ అయ్యే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకున్నాక మనం వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఒక 4 నుంచి 5 గంటలు పెట్టుకుంటే సరిపోయిద్దండి. నేను ఒక 5 గంటలు పెట్టుకున్నా. పెట్టినాక తీసి ఉంచుతా. చూడండి, మనకు కుల్ఫీ అన్నది పర్ఫెక్ట్ రెడీ అవుతుంది. చాలా చక్కగా వస్తాయండి. కొంచెం వాటర్లో డిప్ చేసుకుంటే మనకు ఈజీగా మనకు అన్న నుంచి రిమూవ్ అవుతాయి. చూడండి, కొంచెం వాటర్లో డిప్ చేసుకున్నామంటే మనకు కుల్ఫీ మూల నుంచి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, చాలా బాగున్నాయండి. టేస్ట్ సుతం చాలా బాగున్నాయి. మనకు డ్రై ఫ్రూట్స్ వేసినాం కదా, వీటితోటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్.